నారా లోకేష్ గారు వస్తున్నారని తెలిసినప్పటి నుండి తన కిరాయి గుండాలతో కిరాయి మనుషులతో అభివృద్ధి ఈరోజు మీ అందరు సాక్షిగా నా పలాస ప్రజల సాక్షిగా రేపు ఉదయం తెలుగుదేశం పార్టీ వెంట నడిచే ప్రధాన ప్రతి ఒక్క ప్రజల సాక్షిగా ఈరోజు అప్పలరాజు గారితో మాట్లాడుతున్నాను అయ్యా అప్పలరాజు గారు ఏంటంటే మీరు కిడ్నీ హాస్పిటల్ చూపిస్తున్నారు కిడ్నీ హాస్పిటల్ చెప్పండి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేను లోనే తీసుకొచ్చిన కిడ్నీ డయాలిసిస్ మిషన్ కిడ్నీ హాస్పిటల్ లో పెట్టి మాట్లాడుతున్నారు నిన్నటి నుంచి మీ కిరాయి గుండాలు ఈ హాస్పిటల్ చూపించి మా అప్పల రాజు మా మంత్రి గారు చేసిన చెప్పాడు పూర్తి అప్పల్ రాజు గారి ఇంటి ముందు ప్రగతి భవన్ పూర్తయింది పొట్టున పన్నెండు కోట్ల రాజాలింది అది కూడా మీ అన్నదమ్ములు చేసిన అభివృద్ధి మరి ఇన్ని అభివృద్ధి ఉంచుకొని ఒక్క హాస్పిటల్ చూపిస్తారేంటండి రాజు గారు మాట్లాడితే బల్ల గుత్తి గౌత కుటుంబం అరవై సంవత్సరం ఇంత కరువులో కూడా సాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉందంటే అది డబాసింగ్ దామోదర సాగర్ స్థాపన చేసి పూర్తి చేసింది ఒక మామూలు ఎమ్మెల్యే గారు తెలుగుదేశం హయాంలోనే దాన్ని అభివృద్ధి అంటారు కళ్ళకి కనిపిస్తుంది మందసా మండలంలో వరహాల గట్టని పూర్తి చేసింది తెలుగుదేశం హయాంలోని గౌత కుటుంబమే దానికి కూడా కళ్ళకి కనిపిస్తుంది ఇక పలాస మున్సిపాలిటీలోని రోడ్లు గాని ఆర్ఎం ఆఫీసులు కానీ గౌతు కుటుంబం తెలుగుదేశం చేస్తే దాని మీద అభివృద్ధి ఏంటి అని మూడు పెంపుడు పత్రికలు ఒక ఛానల్ పెట్టుకుని మాట్లాడడం కాదు తెలుగుదేశం అభివృద్ధి కళ్ళకు చూపిస్తున్నాం రామకృష్ణపురం దగ్గర కోసంపురం దగ్గర రెండు వేల ఇల్లు ఎవరి హయాంలో కట్టారు చంద్రబాబు నాయుడు గారు కట్టారు కాదనే తమ్ముందా మీకు సూదికొండ పక్కన పక్కన డితే చేతకాని అలాడతారా అభివృద్ధి అంటే పేపర్లు అడ్వర్టైజ్మెంట్లు ఫేస్బుక్ లో కొంతమంది చేత కొంతమంది పనికి రాని జులై విధుల చేత మాట్లాడించడం కాదండి నాలుగున్నర సంవత్సరాలుగా సార్ ప్రతి ఒక్క రోజు నా మీరే కాదు పగల కొట్టడా పోలీసులు ఎదురుగా ఉంచి కొట్టించడాలు మా తాలూకు వ్యాపారాల మీద దాడులు ఫేస్బుక్ లో ఆడలేదు అమ్మాయి లేదు తల్లి లేదు కూతురు లేదు అసభ్యంగా మాటలు ఈ ఐదు సంవత్సరాల్లో అప్పలరాజు సాధించిన అభివృద్ధి ఏదన్నా ఉందంటే ఇదే తప్పు ఇంకేమన్నా ఉందా అని మాట్లాడుతున్నాను మాట్లాడితే ఈ రోజు హాస్పిటల్ చూపిస్తున్నావు ఇళ్లకి కానీ పండుగ కాదు అప్పలరాజు అది కిడ్నీ డయాలసిస్ సెంటర్ కిడ్నీ రీసెర్చ్ సెంటరా డయాలసిస్ సెంటర్ అయితే ఎప్పుడు దాదాపు తొమ్మిది సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఒక శ్రీకాకుళం ఒక ఒక టెక్కలి ఒక పలాస ఒక హరిపురం ఒక కంచిలి ఒక సోంపేట తెలుగుదేశం అవునా కాదా ఈరోజు ఒక హాస్పిటల్ కట్టావు మూడు కి ఆరు కొండలు మింగావు ఈ రోజు హాస్పిటల్ తప్పితే ఇంకొకటి ఏది కనిపించట్లేదు కనీసం కిడ్నీ డయాలసిస్ రీసెర్చ్ సెంటర్ లో నెఫ్రాలజిస్ట్ ఉన్నాడా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాను ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ప్రతి ఏ ఒక్కరు కూడా పార్టీ మారలేదు నా వెంట ఉండి నడిపించారు శిరీష్ అని ఇక్కడ దాకా తీసుకొచ్చారు సార్ ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఇక మా పలాస కావాల్సినవి ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది పెద్దలు మాట్లాడాలి సార్ పలాసాకి ముఖ్యంగా శివాజీ గారి రాజకీయ చవితంలో రెండు వేల పద్నాలుగులో లో వచ్చింది వజ్రపొత్తూరు ఈ రెండు మండలాల్లో కూడా ఇప్పటి వరకు నీటి తాలూకా ఇబ్బంది లేకుండా చూసుకున్నాం కానీ ఈ రోజు వజ్రపత్తూరు కానీ పలాస మున్సిపాలిటీలో మంచి నీటి తాలూకా అడుగు చాలా ఎక్కువగా ఉంది దాన్ని గమనించే మీకు తెలుసుంటుంది శివాజీ గారు ఆఫ్ షోర్ పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బంది వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలకి ఇటు పలాసా నియోజకవర్గంతో పాటు టెక్కల్లో నందిగామ పాతపట్నంలో మెలిపటికి ఉండదని ఆయన సొంత పార్టీ మీద ఆయన దీక్ష చేసి తీసుకొచ్చారు నాలుగు వందల అరవై నాలుగు కోట్లు తీసుకొచ్చి రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో అక్కడ ఆఫ్ షోర్ రిజర్వాల్ కాలనీ ఏర్పడింది కళ్ళకి కనిపిస్తుంది అది అది కాదా అభివృద్ధి అప్పలరాజు గారు కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక బడ్జెట్ లో యాభై కోట్లు అన్నారు మరొక బడ్జెట్ లో ఐదు వందల కోట్లు అన్నారు కనీసం అక్కడ ఒక తట్టడు మట్టి గాని ఒక బస్తా సిమెంట్ గాని వేసిన పాప అనిపోలేదు మళ్లీ ప్రజల గురించి ఆలోచించి రైతుల గురించి ప్రజల గురించి ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆఫ్ స్టోర్ కంప్లీట్ అవుతుంది సార్ ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఈ సంవత్సరంలోని ప్రభుత్వంలో రాకపోతున్న తెలుగుదేశంలోని మళ్లీ ఆఫ్ స్టోర్ కంప్లీట్ చేయాలని మీ అందరికి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను రెండోది జీడి పిక్కలు పలాస అంటేనే తెల్ల బంగారం తెల్ల బంగారం లాంటి స్వచ్ఛమైన ప్రజలున్న ప్లేసు అలాంటిది ఈ రోజు కబ్జాలతోని పోలీస్ కేసులతో దౌర్జన్యాలతో ముగించారు ఈరోజు గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్న పద్నాలుగు వేలున్న జీడిపి రేటు ఈ రోజు ఏడు వేలకు పడిపోయిందంటే రైతులకు ఎంత అన్యాయం చేస్తున్నారో చూడండి మళ్ళీ ఇటు రైతులకు ఇబ్బంది లేకుండా ఇటు వ్యాపారస్తులకి ఇబ్బంది కలగకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముందు చూపున్న వ్యక్తి ఆ ప్రభుత్వం వస్తేనే ఈ కష్టాలన్నీ తీరుతాయని ప్రతి ఒక్కరు మీ మీద నమ్మకంతో ఉన్నారు సార్ దాని మీద కూడా సమస్య పరిష్కార దిశగా మీరు వెళ్తారని కోరుకుంటున్నాను ఇక